Naidu గారు, నిన్న ప్రజాగళం అంటూ ఉమ్మడి మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగును రిలీజ్ చేశారు. అయితే మేనిఫెస్టోపై మోదీ కానీ అలాగే మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఫోటో లేకపోవడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తి చూపుతోంది. రెండు వేల పద్నాలుగులో కొన్ని హామీలు ఇచ్చారు, నెరవేర్చలేదు. ఇప్పుడు కూడా నెరవేర్చని హామీలు ఇచ్చారు కాబట్టి భారతీయ జనతా పార్టీ భయపడి కనీసం ఫోటో దిగడానికి కూడా సిద్ధం కాలేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. నిన్న దీనికి సంబంధించి సీఎం జగన్ ఏమన్నారు ఒకసారి విందాం సార్. పీసీఆర్ సీఎం జగన్ ఏమన్నారు ఒకసారి చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను. మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన బడులు మన చదువులు మన పిల్లలు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? ప్రతి ఒక్కరు కూడా రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి.
అమ్మఒడి ఆయన పదిహేను వేలు ఇస్తానాడు ఇస్తున్నాడు కాబట్టి నేను ఇరవై వేలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి చేయూత ఇస్తున్నాడు కాబట్టి నేను ఇంకో ఐదు ఐదు వేలు పెంచి లేదా మూడు వేలు పెంచి నేను కూడా చేయూత ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కాబట్టి పదివేలు, నేను ఇరవై వేలు వేస్తాను. ఇదంతా కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని పూర్తిగా కాపీ కడతాం తొంభై శాతం, పది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కాపీ కడతాం.
రైట్, ramesh naidu గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలపై మీ సమాధానం ఏంటి సార్?
ముందుగా పెద్దలందరికీ కూడా నమస్కారం.
నమస్తే అన్న.
ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కూడా ప్రకటించింది.
అవును.
ఆ ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టో ఫెయిల్ అయింది, సరైనటువంటి రూపు దాల్చలేదనేటువంటి అభిప్రాయం అందరూ వ్యక్తపరిచారు. దాంట్లో సత్యం ఉండొచ్చు, అసత్యాలు ఉండొచ్చు, సద్విమర్శ ఉండొచ్చు, విమర్శ ఉండొచ్చు. అలాగే నిన్న తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే బీజేపీతో కలుపుకొని మేనిఫెస్టో రిలీజ్ చేశారో దానికి సంబంధించినటువంటి విషయంలో పాలసీల మీద మాట్లాడచ్చు. ఇదో ఇది సాధ్యం అవుతుంది, ఇది అసాధ్యం అవుతుంది, దాని వరకు మనందరం కూడా రాజకీయాల్లో welcome చేయాలి. అయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టోలో మా భాగస్వామి పక్షాలైనటువంటి వాళ్ళను రిలీజ్ చేసేటువంటి సమయానికి పిలవలేదు. అందరినీ పిలిచి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు, తమిళనాడులో ఇంకొకరు, కర్ణాటకలో జేడిఎస్, మహారాష్ట్రలో శివసేన నుంచి విడిపోయినటువంటి వాళ్ళు, నవనిర్మాణ సేన అధినేత, వీళ్ళందరినీ మేము పిలవలేదండి, వాళ్ళ ఫోటోలు వేయలేదండి. అదే సమయంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో మా యొక్క పార్ట్నర్స్, వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మోడీ గ్యారంటీ పేరు మీద దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఫోటోలు అనేది అప్రస్తుతము, అది ప్రధానమైనటువంటి అంశం కాదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయంలో మేము మీరు ఇచ్చేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి నైతికంగా మేము మద్దతు ఇస్తాము, కేంద్రం నుంచి ఎంత కావాలో అంత చేస్తాము, ఇతోధికమైనటువంటి సహాయం చేస్తాము, గతంలో కూడా చేస్తాము. కాబట్టి ఫోటో ఉంటే మేము కలిసిపోయినట్టు, ఫోటో లేకపోతే వ్యతిరేకించినట్టు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్రం నుంచి ఒక ప్రతినిధిని పంపించడం జరిగింది, ప్రత్యేకంగా ఎన్నికల కోఆర్డినేటర్.
ఓకే,
ఆయన ఆ వేదిక పంచుకోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లాకు వచ్చి అన్నమయ్య జిల్లాలోనే పీలేరులో ప్రసంగించాడు, చాలా సంతోషం. మరి మేనిఫెస్టోలో
అంటే ramesh naidu గారు, ఒకటి వేదిక పంచుకోవడం, రెండోది ఫోటోకి నిరాకరించిన అంశాన్ని వైసీపీ ఎత్తి చూపుతోంది. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి హామీలు ఇచ్చింది, నెరవేర్చలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు నెరవేర్చిన హామీలు ఇస్తున్న నేపథ్యంలో ఢిల్లీ నుంచి ఫోన్ చేసి మోదీ ఫోటో పెట్టొద్దని బీజేపీ నేతలే అన్నారని మీ జిల్లా పర్యటనలోనే సీఎం జగన్ ఒక కామెంట్ చేశారు.
ఓకే, నేను చెప్పేది అదే.
ఫోటో కూడా నిరాకరించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి భారతీయ జనతా పార్టీ?
ఇప్పుడు మేము ఫోటో పెట్టద్దని చెప్పి మేము వ్యతిరేకించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చెవిలో చెప్తామా? ఒక పాలసీ పాలసీ డెసిషన్ ఏదైతే ఉందో దానిలో భాగంగా ఒక మోడీ గ్యారంటీని మేము మేనిఫెస్టోని హైలైట్ చేసుకోవాలనుకుంటున్నాం.
ఓకే,
వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ఎంపిక చేయబడిన అంశాలను హైలైట్ చేయాలనేటువంటి దానికి తగ్గట్టు పాలన చేయాలని ఉన్నారు. అదే సమయంలో దానికి సంబంధించిన బీజేపీ, జనసేన, అలాగే టీడీపీ సంబంధించిన లోగో ఏదైతే ఉందో కూటమి లోగో వేసారా లేదా? వ్యతిరేకించేట్టుగా ఉంటే మా యొక్క లోటస్ ను కూడా తీసేయండి అని చెప్పాలి కదా. కాబట్టి నేను చెప్తున్నా, సి దీంట్లో ఫైనల్ గా విమర్శించడానికి ఆ మేనిఫెస్టోలో ఏ అంశము దొరకలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఆ కోడిగుడ్డు మీద ఈకలు పెరుగుతున్నాడు. ఈ రోజు అన్నమయ్య జిల్లాకు వచ్చాడండి.
అంటే దీనిపైన లోగో కూడా లేదు సార్.
సార్ అన్నమయ్య జిల్లాకు వచ్చాడండి. మరి ఇదే పెద్ద మనిషి మేనిఫెస్టోలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, రాయలసీమకు సంబంధించిన హార్టికల్చర్ హబ్ చేస్తా అని చెప్పాడు, మదనపల్లిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతా అని చెప్పాడు, ధర స్థిరీకరణ నిధి ఐదు వేల కోట్లు పెడతా అన్నాడు.
ఓకే
మరి ఆ మేనిఫెస్టోలో ప్రకటించినట్టు ఏమైనా పెట్టాడండి?
okay రైట్ రైట్ ఖచ్చితంగా అవి కూడా మాట్లాడదాం.
మరి ఎన్డీఏ మేనిఫెస్టో మీరు సపరేట్ గా ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా
ramesh naidu గారు, ఎన్డీఏ మేనిఫెస్టోని చూసి ఓటేయమని చంద్రబాబు నాయుడు రెండు మూడు సందర్భాలు అన్నారు. మరి ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఎన్డీఏ మేనిఫెస్టోగా భావించాలా, లేదంటే ఆ రెండు పార్టీల మేనిఫెస్టోగా భావించాలా? చివరికి మేనిఫెస్టో పట్టుకొని ఫోటో ఇవ్వటానికి కూడా మీ పార్టీకి సంబంధించిన సిద్ధార్థనాథ్ ఆయన నిరాకరించడం డైరెక్ట్గా మన మీడియాలోనే లైవ్లోనే చూసాం.
ఓకే, ఒక మీరు చెప్పిన దానికి నేను చిన్న యాడింగ్ ఏంటంటే, సోదరుడు వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు.
చెప్పండి సార్, మాట్లాడండి మాట్లాడండి.
ఆ సోదరుడు కూడా రాయలసీమ వాడే, మేబీ మా ప్రాంతానికి దగ్గర వాడు. ఈయన కూడా ఒక యువ యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి క్రమం వైఎస్ఆర్సీపీ ప్రతినిధిగా చూస్తాం.
గుంటూరు గుంటూరు అండి.
వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తిని వ్యక్తిగా చూడడం, మాట్లాడేటువంటి ప్రతి మాటకు వాల్యూ ఉంటుంది, అంతో ఎంతో పార్టీలో జరుగుతున్నటువంటి ఇంటర్నల్ విషయాల మీద అవగాహన ఉంటుంది. పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే పార్టీ నడపడండి, వెంకటరెడ్డి కూడా నడుపుతాడు. అందుకే కుటుంబ పార్టీలకు, కుల పార్టీలకు, జాతీయ పార్టీలకు ఉన్నటువంటి నేపథ్యం ఎలా ఉంటుందంటే తేడా చెప్తుంది. కాబట్టి నేను బీజేపీ కార్యకర్తగా నాకు నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ గారు, నేనేం కోనికిస్కా కాదు. బీజేపీలో ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను స్టూడెంట్ డేస్ నుంచి సంఘం నుంచి పనిచేసుకుంటూ వస్తున్నా. నేను చెప్పేటువంటి మాట భారతీయ జనతా పార్టీకి ప్రతినిధిగానే మాట్లాడతా. నా మాటకు నూటికి నూరు శాతం విలువ ఉంటుంది.
రమేష్
మీ
Yes sir.
Naidu గారు రమేష్ నాయుడు గారు ramesh naidu గారు ఒక్క మాట ఒక్క మాట మీరే కంటిన్యూ చేయండి సార్.
పార్టీలో ఉంటుందా లేదా తర్వాత విషయం. ఫోన్ ఉండు, నువ్వు నాకు నువ్వు నాకు చెప్తున్నా,
మీరు ఒక అధికార ప్రతినిధిగా, నేను ఒక అధికార ప్రతినిధిగా మాదండి పూచి అని చెప్పితే అది అది వ్యాలిడ్ కాదు సార్. మీరు మీ పార్టీలో ఒక వ్యక్తి వచ్చి మీ
నేను నా మాట చెప్పలేదే, నాది పూచని నీకు చెప్పానా?
Right right
హామీలన్నిటికీ నాది బాధ్యత అన్నాడు అనుకోండి.
ఉండుమా, నువ్వు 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 ఆగు, నాది అయిపోని, నాది అయిపోని మిత్రమా, నాది అయిపోని మిత్రమా.
right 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 Venkatareddy గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. రైట్ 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 ramesh naidu గారు పాయింట్లోకి వచ్చేయండి సార్.
బీజేపీ బీజేపీ నాది పూచని నేను చెప్పలేదు. మీరు మీకు ఇష్టం వచ్చినట్టు ప్రిడిక్షన్ చేసుకుంటే నేనేం చేయాలా? నా నోట్లో పెడితే మీ అభిప్రాయాన్ని. బీజేపీ నైతిక మద్దతు ఇస్తుంది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో మాకు సిద్ధాంత రీత్యా మేము వ్యతిరేకిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన చేసేటువంటి నా ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకి మేము నైతికంగా మద్దతు ఇచ్చాము. ఒక రా రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఏదైనప్పటికీ కూడా ఈ దేశాన్ని ఒక టీమ్ స్పిరిట్ తో ముందుకు తీసుకుపోవాలి. సాధ్యమైనటువంటి విషయాలు ఏమున్నాయో ఈ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిలో పెట్టుకొని మేము నూటికి నూరు శాతం నైతిక మద్దతు ఇస్తున్నాం కూడా ఇప్పుడు కూడా. లేకపోతే మీరు నెల జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి కదా. ఓకే, దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు నేను చెప్తున్నా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయంలో మాకు స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్.
మా పార్ట్నర్స్ ఏవైతే వివిధ రాష్ట్రాల్లో ఉన్నారో వాళ్ళు రిలీజ్ చేసేటువంటి మేనిఫెస్టోకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ప్రాంతీయ పార్టీల యొక్క ప్రథమ ప్రాధాన్యం, తొలి ప్రాధాన్యతగా ఉంటుంది. కానీ మా విషయంలో నేషనల్ పార్టీగా, యాజ్ ఏ నేషనల్ పార్టీగా మేము జాతీయ అంశాలకు తొలి ప్రాధాన్యత ఇచ్చుకుంటాం. కొన్ని అంశాల్లో భిన్న అభిప్రాయాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ క్రమంలో మాత్రమే చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే
ఒకటి ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం
నో నో సార్, ఒక్క నిమిషం. ramesh naidu గారు, మీరు ఇప్పుడు జేడిఎస్ మీరు పొత్తులో ఉన్నారు, కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు, జేడిఎస్ కి మాకు సంబంధం లేదని చెప్తున్నారు. బీహార్ లో ఏ రాష్ట్రంలో అయినా మీరు పొత్తులో ఉన్నటువంటి పార్టీలో ఆ రాష్ట్రంలో
జేడిఎస్ పార్టీకి జేడిఎస్ అన్న
కర్ణాటక
అసెంబ్లీ ఎన్నికలు
మిత్రమా, జేడిఎస్ పార్టీకి జేడిఎస్ చేస్తుంది, మా పార్టీకి మేము చేస్తాం.
కర్ణాటకలో
లేకంటే బీహార్ లో నితీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీకి ఆయన రిలీజ్ చేస్తాడు, మా పార్టీకి మేము చేస్తాం.
కాదండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకే
కానీ ఆ వేదికకు సంబంధించినటువంటి రిలీజ్ చేసేటువంటి సమయంలో మా యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి అయితే ఉంటాడు.
ఓకే
సపరేట్ బీజేపీ మేనిఫెస్టో చూపించి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారా?
right Ramesh Naidu గారు, రైట్ రైట్ ramesh naidu గారు, ఓకే, వైసీపీ ఆరోపణలు ఒక్క నిమిషం పక్కన పెడదాం. అంటే మామూలుగా ఎక్కడైనా ఒక కూటమిగా పోటీ చేసేటప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం అనేది ఒక ఫినామినాగా వస్తుంది కదా రాజకీయాల్లో. మీరు చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మనం చాలా సంవత్సరాలుగా మీరు నేను డిబేట్స్ కూడా చేస్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నిన్న మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా మీ పార్టీ నేత సిద్ధార్థనాథ్ నిరాకరించడం అనేది ఇప్పుడు ఈరోజు అన్ని పతాక శీర్షికల్లో బాగా హైలైట్ అయింది. అలాగే మోదీ చిలకలూరుపేట సభకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డిని పాలన పైన ప్రస్తావించకపోవటాన్ని కొందరు ఎత్తి చూపారు. అలాగే మనం ఈ మధ్యకాలంలో టీడీపీ నేతలు కొందరు చేస్తున్న కామెంట్స్ చూసాం. ధర్మారెడ్డి విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట కేంద్రంలో నెగ్గింది, కానీ సిఎస్ డీజీపీని బదిలీ చేయాలన్న టీడీపీ కూటమి మాట నెగ్గలేదని కొంత తెలుగుదేశం పార్టీ నేతలే ప్రైవేట్ టాక్స్లో మాట్లాడుతున్న సందర్భం. అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనుకోవాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాతోటి ఆమె అంటుంది, ఎవరు షర్మిల గారు బీటీఎం అంటుంది, దాన్ని మనం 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 ఆమోదిస్తామా, యాక్సెప్ట్ చేయగలుగుతామా? సి మనం ఎలా చూడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో లెటర్ రాశాడు ధర్మారెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో. ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి ఆల్ బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నికలు అనేది ఒక పండుగ, మనకు అత్యంత ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మ. మన ఈ దేశం ఈ నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశం ప్రజాస్వామ్యం పరడవిల్తాందంటే ఎన్నికల వ్యవస్థ సరిగ్గా ఉండడం కారణంగా. అగ్రరాజ్యమైనటువంటి అమెరికా కూడా సరిగ్గా ఎన్నికలు నిర్వహించుకోలేదు.
ఓకే,
ఈ క్రమంలో ఐఏఎస్లు అందరూ కూడా బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన కొంత ఎక్స్టెన్షన్ ఇవ్వండి అన్నారు.
అంటే ఇవన్నీ ఎందుకు ప్రస్తావించారంటే అంటే ఏపీలో బీజేపీ వైఖరి కొంత అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు కూటమితో అన్నది ఒకటి, రెండోది వైఖరి కొంత అనుమానాస్పదంగా ఉంది రాజకీయంగాని.
దానివల్ల జరిగే నష్టమే ఉంది. నో మేము పాలసీ ఎవరితో సేల్ అయినా ఎవరితో కాకపోయినా పాలసీస్ ఏ అయితే ఉన్నదో ఏ క్షణానికి ఆ క్షణానికి. ఇప్పుడు మాతో కూడా పార్లమెంట్ లో కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఓటేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు వేశారు, ప్రతిపక్షాలు మాతో విభేదించేటువంటి కమ్యూనిస్టులు ఏం సార్
అన్ని విషయాల్లో వేశారు, అన్ని విషయాల్లో మీకు మద్దతు ఇచ్చారు.
చాలా విషయాల్లో కమ్యూనిస్టులు కూడా మాకు మద్దతు ఇచ్చారు. అంటే ఎలా ఉంటదంటే మనం ఇంకా మెచ్యూరిటీ లెవెల్ పెరగలేదు అనేది అర్థం చేసుకోవాలి. మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిధి కోణం ఎంతవరకు అన్హెల్తీ కాంపిటీషన్ లో రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి అన్హెల్తీ కాంపిటీషన్ లో దుమ్మెత్తి పోసుకోవడానికి తప్ప ఈ సరైనటువంటి విధానం కాదు.
ఓకే ఓకే
ఇప్పుడు మనందరం కూడా ఆ నీ నీ అభిప్రాయాన్ని నా అభిప్రాయంగా చూడాలంటే సాధ్యం కాదండి.
okay okay
నీకున్నంత కోపం నాకు ఉండాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే అది వేరే. కానీ మరి ఉమ్మడి
మీ మీ
సార్ ఇప్పుడు మేనిఫెస్టో గురించి చెప్పండి సార్.
మేనిఫెస్టో అన్నప్పుడు వాళ్ళిద్దరు మేనిఫెస్టో ఇచ్చి మా నైతిక మద్దతు ఉంటుందంటే ఖచ్చితంగా ప్రశ్నలు తలెత్తుతాయి కదా, ఖచ్చితంగా ప్రశ్నలు తలెత్తుతాయి కదా.
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటుందని సిద్ధార్థనాథ్ సింగ్ గారు ప్రకటన చేశారు.
అంటే రేపు పొద్దున్న మేనిఫెస్టో అమలు కాకపోతే
మద్దతు అంటే
నిన్న ప్రకటన
మాకు బాధ్యత లేదు, మాకు బాధ్యత లేదు, మా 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 ముగ్గురు మేనిఫెస్టో కాదని రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ తప్పించుకోవడానికి ఏమైనా చూస్తుందా?
ఏం మద్దతు సార్ అంటున్నా
లేదు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజా రంజకమైనటువంటి నిర్ణయాలకు నూటికి నూరు శాతం మద్దతు ఇస్తున్నాం. బయట బయట పార్టీలకే ఇస్తున్నాం. వాళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి ఇవ్వమండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి మా అంతో ఇంతో చేస్తుంటేనే మీరు అంటున్నారు ఏంది మామూలుగా జగన్మోహన్ రెడ్డికి మీకు పడదు కదా, కానీ ఇంత సహకరిస్తున్నారు,
సతీష్ గారు. ఒక క్వశ్చన్, ఇప్పుడు నైతిక నైతిక మద్దతు అంటే ఏంటి సార్ అంటున్నారు డౌట్.
ఓకే
ఇంత సహకరిస్తున్నారని విమర్శించేటువంటి మీరే ఎన్డీఏలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి వాళ్ళకి మేము చేయమండి.
నైతిక మద్దతు అంటే దేనికి? ఆ హామీలన్నిటికీ మీది బాధ్యత అని మద్దత, లేదు ఆ హామీలకు మేము సపోర్ట్ చేస్తున్నాము, మేము ఇంకేదైనా సపోర్ట్ చేస్తామని చెప్పదలుచుకున్నారా?
ఓకే ఓకే నేను అడుగుతా అడుగుతా అంటే రమేష్ నాయుడు గారు రమేష్ నాయుడు గారు అంటే వెంకటరెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే నైతిక మద్దతు అంటే ఏంటి అంటే మేనిఫెస్టోలోని ప్రతి హామీలకు మా మాది కూడా గ్యారంటీ, మాది కూడా హామీ అని చెబుతున్నారా? నైతిక మద్దతు అనే ప పదానికి అర్థం ఏంటని అడుగుతున్నారు.
మేము నైతికంగా వాళ్ళకి కేంద్రం నుంచి సహకారం అందిస్తాము అని చెప్పాము.
ఓకే
ఇప్పుడు గతంలో ఆయన రుణమాఫీ ప్రకటించారు. రుణమాఫీ ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి నరేంద్ర మోడీ గారికి కలిసిన తర్వాత ఒక అప్పీల్ పెట్టాడు. మేము ఆ రోజు చెప్పాము, ఇది సాధ్యం కాదండి, మీరు రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో మాకు ఎంతవరకు కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫ్రీ బీస్ విషయంలో కూడా మాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్రీ బీస్ విషయంలో కూడా మేము ఖండించాం, వ్యతిరేకించాం.
ఓకే మరి అలాంటి ఫ్రీ బీసే ఇక్కడ కూడా ఉన్నాయి కదా, అలాంటి ఫ్రీ బీసే నిన్నటి ప్రజాగళం మేనిఫెస్టోలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ ఇది అందరికీ
సేమ్ కార్యక్రమాలు, అమ్మ ఒడి, చేయూత, తర్వాత మత్స్యకారులకి అన్ని అన్ని రంగాలకి సేమ్ ఫ్రీ బీసే ఉన్నాయి ఎక్కువ.
ఎస్ అదే నేను చెప్తున్నాం. ఇప్పుడు ఓవరాల్ గా ఓవరాల్ గా దేశంలో ఓవరాల్ గా దేశంలో ఉచితాలు ఇవ్వడం ఏదైతే ఉందో, టూ మచ్ గా వెళ్ళడం ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తుంది బీజేపీ. బీజేపీ పాలిత రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాల్లో కూడా, అంటే ఒక్క నిమిషం, ఉత్తరప్రదేశ్ లో ఏమండి, ఉత్తరప్రదేశ్ లో మేము రెండు సార్లు విజయం సాధించాం.
మరి మీతో కూటమి మీతో కూటమి పంచుకుంటున్న ఈ రెండు పార్టీల మేనిఫెస్టోలు కూడా అవే ఫ్రీ బీస్ ఉన్నాయి రమేష్ నాయుడు గారు.
Uttar Pradesh equal to Andhra Pradesh four times. ఒకసారి ఆ ఉత్తరప్రదేశ్ లో విజయం సాధించడం అంటే ఆంధ్రప్రదేశ్ లో నాలుగు సార్లు గెలిచినట్లు లెక్క. అలాంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ అయితే ప్రకట ప్రకటన చేశారో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు కేంద్రం చేయట్లేదండి. కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో బీజేపీ పాలిత రాష్ట్రం అయినప్పటికీ కూడా బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నా మేము చేయట్లేదు. అంటే ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే నిర్ణయాలు తీసుకోవాలి, ఆ రాష్ట్రమే రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాల్లో మేము తలదూర్చము, మీరే
ఓకే ఓకే ఓకే
సతీష్
అంశాలు
మరి అలాంటప్పుడు
గారు
సస్టైన్ కావాలి అని చెప్పి స్పష్టమైనటువంటి అంశాల్లో
నైతిక మద్దతు అలాంటప్పుడు నైతిక మద్దతు ఇవ్వడం అనేది ఎలా కుదురుతుంది? కేంద్ర సహకారం అనేది ఎలా కుదురుతుంది?
ఏందన్నా
అంటే ఫ్రీబీస్ ఇస్తున్నప్పుడు అది బీజేపీ పాలిత రాష్ట్రమైనా మా సహకారం అందదు, మేము మా మేము పూచీ కాదన్నప్పుడు మరి దీనికి మీరు పూచీ కాదని ఒప్పుకుంటున్నట్టే కదా.
ఇప్పుడు విద్య విద్య ఉంది విద్య ఉంది ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో మేము సరస్వతి అభియాన్ ద్వారా ఇచ్చాం కాబట్టే కదా ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ గురించి ఈ రోజు అంతో ఎంతో ఎలక్షన్ లో చెప్పుకుంటున్నాడు కదా.
కానీ నా ప్రశ్నకు సమాధానం చెప్పండి రమేష్ నాయుడు గారు.
లేకపోతే
సార్ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు? అవి
అంటే రమేష్
వైద్యానికి సంబంధించిన విషయంలో
మీరు ఇచ్చినవి కాదులే
నాయుడు గారు
మెడికల్ కాలేజీలు
కానీ నాడు నేడు స్కూల్కి రూపాయి
రమేష్ నాయుడు గారు మనం మనం
మేము ఇచ్చాం కదా.
డబ్బులు మీరు ఇచ్చినవి కాదు.
మళ్ళీ పాయింట్ డైవర్ట్ అవుతుంది పాయింట్ డైవర్ట్ అవుతుంది ఫ్రీ బీస్కి మీ వ్యతిరేకము, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నా మేము ఫ్రీ బీస్కు ఎంటర్టైన్ చేయలేదంటున్నారు.
అలాగే ఆరోగ్య బీమాకు సంబంధించి ఆలోచన చేస్తాం. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నటువంటి మంచి అంశాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పొందుపరిచారో, సాధ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దేశం
నిన్నటి ప్రజాగళం మేనిఫెస్టోలో కూడా సేమ్
మరి అటువంటిప్పుడు ఇక్కడ
మొత్తం
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించిన కొన్ని ఫ్రీ బీసే ఉన్నాయి.
కూడా వాళ్ళ మద్దతు లేనట్టే కదా సార్.
అంటే ఈ ఫ్రీ బీస్కి సంబంధించి రేపొద్దున కేంద్ర బాధ్యత ఉండదని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా మీరు.
సతీష్ గారు, కొన్ని విషయాల్లో వాళ్ళు రాష్ట్రాలు నెరవేర్చాల్సినటువంటి అంశాలు ఉంటాయి. కొన్ని కేంద్రం యొక్క సహకారం తీసుకున్నటువంటి అంశాలు నూటికి నూరు శాతం సహకరిస్తాం. దాంట్లో భాగంగానే రేపు ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఉంది, ఇరవై ఐదు లక్షల కుటుంబానికి బీమా, అది అప్లికబుల్ చేయగలిగితే దేశానికి ఇంప్లిమెంట్ చేస్తాం.
Okay right okay రైట్ రైట్ అన్నిటికీ పూచి ఇవ్వట్లేదు.
కొన్ని అంశాలు మేము తీసుకుంటాం, కొన్ని అసాధ్యమైనటువంటి అంశాలు అక్కడికే పరిమితం చేస్తాం.
కాదండి
రైట్ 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 ఆగండి రమేష్ నాయుడు గారు
జగన్మోహన్ రెడ్డి గారు
మీరు చెప్తున్నారు రండి.
రమేష్ నాయుడు గారు మాట్లాడండి సార్.
మేనిఫెస్టోనే బయటికి తీసేసి డెలీట్ చేసేసారు కదా.
రమేష్ నాయుడు గారు మాట్లాడండి.
మీ మీరు కూడా మిత్రమా, మీరు కూడా చాలా అంశాలకు సంబంధించిన విషయంలో మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో మద్యానికి సంబంధించి మద్య నిషేధం చేసిన తర్వాత ఓట్లు
రమేష్ నాయుడు గారు.
అరే మా మేనిఫెస్టో అమలు అయితే ఓటేయమంటున్నాం, లేకపోతే వేయొద్దు అంటున్నాం సార్.
అడుగుతామన్నారు. ఈ రోజు మద్యానికి సంబంధించిన విషయంలో ఆ విధంగా ముందుకు పోతున్నారా?
మళ్ళీ మీరు అది మద్యం చేయలేదు, ఇది చేయలేదు, దాని ఒక్కదాన్ని పట్టుకొని మీరు మాట్లాడచ్చు సార్.
లేకపోతే లేకపోతే హార్టికల్చర్ హబ్ చేస్తామని
రైట్ రైట్ రైట్
మా
చేశారా?
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో కూడా రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో
చివరికి మన రాయలసీమ ప్రాంతంలో డ్రిప్ మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు
right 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 right
ఏమేం పెట్టామో
వ్యవసాయం చేస్తాం.
right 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 okay okay
ఆ డ్రిప్
ఏమేం చేసామో
okay
ఆయకలు కూడా తీసేశారు.
ఇచ్చి మరీ మాకు ఓట్లు అడుగుతున్నాం మేము.
thank you thank you Venkatareddy గారు thank you Venkatareddy గారు.
రైతులకు సంబంధించి
అంటే రమేష్ నాయుడు గారు ఫైనల్గా అడుగుతున్నది ఒకటే ఏంటంటే ఆల్రెడీ కొన్నిటిగా మా సహకారం ఉంటుంది, ఉచితాలకు మాకు బాధ్యత లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి మరి ప్రకటన చేస్తారని వైసీపీ అడుగుతుంది సార్.
అధికంగా
బ్రీఫ్గా దీనికి సమాధానం చెప్తే క్లోజ్ చేద్దాం.
ఏందండి సతీష్ గారు?
అంటే కొన్ని ఉచిత అనుచితాలకి మాకు సంబంధం ఉండదు, కొన్నిటికి వాటమే మా మద్దతు ఉంటుందని ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి బహిరంగ ప్రకటన చేస్తారని వైసీపీ అడుగుతుంది.
సి నిన్న సిద్ధార్థనాథ్ సింగ్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ అనుమానాలు రేకెత్తించి కూటమి దెబ్బ కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కూటమి విజయము ఖాయమైపోయినటువంటి నేపథ్యంలో మీరు మీరు ఏదో చిన్న చిన్న లుకలుకలు మాతో మీరు ఒక ట్రాప్ ట్రాప్ చేయాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు.
ఓకే ఓకే సార్ సార్ అది వేరు సార్, అది వేరు ఇది వేరు. మేనిఫెస్టోకి సంబంధించి మీరు చేసిన స్టేట్మెంట్స్ నిన్న సిద్ధార్థనాథ్ వ్యవహరించిన తీరు నేపథ్యంలోనే.
మేము పడేటువంటి స్థితిలో లేము. ఒకటి వాస్తవము, కూటమి ధర్మం ఏదైతే ఉందో దాన్ని మేము పాటిస్తాము.
Right right right
కూటమి ధర్మం ఏదైతే ఉందో పాటిస్తాము.
right okay right right thank you
Andhra Pradesh సంబంధించిన విషయంలో ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో వాళ్ళకు మా దగ్గర నుంచి సహకారం ఎంత కావాలని కోరుకుంటారో దాంట్లో సాధ్యమైనటువంటి
right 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 thank you thank you Ramesh Naidu గారు.